జనగాంలో వరంగల్ జిల్లా అంటే టీఆర్ఎస్కో లేకపోతే తెలంగాణ ఉద్యమానికో అదొక ప్రత్యేకమైన ప్రాంతం అక్కడ వేరే రాజకీయ పార్టీల పరిస్థితే ఉండదు అన్నట్టుగా చర్చ జరిగేది కానీ అత్యధికంగా మెంబర్షిప్ జరిగింది భూపాలపల్లి వరంగల్ జిల్లా అయితే మొన్న మనం ఎంపీటీసీ గెలిచింది జనగాంలో ఎంపీటీసీ గెలవడం జరిగింది రెండవది కూడా మహబూబాబాద్ వరంగల్లోనే మనం పోటీ చేస్తే మార్జిన్లో ఓడిపోయినాం మన తెలుగుదేశం పార్టీ ఇంకో అభ్యర్థికి ఇద్దరు పోటీ పడితే ఒకరికి మనం టికెట్ ఇస్తే రెండో వాళ్లకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది మన దాంట్లో నుంచి తీసుకొని మనకు కాంగ్రెస్కు సమానంగా ఏడు వందల ముప్పై ఒక్క ఓట్లు వస్తే టీఆర్ఎస్కు ఎనిమిది వందల ఓట్లు మాత్రమే వచ్చినాయి అంటే ఈరోజు టీఆర్ఎస్కు వ్యతిరేకంగా క్షేత్రస్థాయిలో ప్రజలలో ఒక మార్పు ఒక చైతన్యం వచ్చింది అదేవిధంగా ఇబ్రహీంపట్నంలో రెండు వార్డు మెంబర్లు జరిగితే ఒకటి మనం గెలిచినాం రెండవది మన మద్దతుతో బీజేపీ గెలిచింది నా నియోజకవర్గంలో కూడా రెండు వార్డు మెంబర్లు జరిగితే రెండిటికి రెండు తెలుగుదేశం పార్టీనే గెలిచింది ఖమ్మంలో కూడా వరంగల్ దగ్గర కూడా సర్పంచ్ ఎన్నికలు జరిగితే ఇరవై ఏడు ఓట్లతోనే మహబూబాబాద్లో ఇరవై ఏడు ఓట్ల అంత తక్కువ మార్జిన్తోని తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది ఖమ్మంలో కూడా మన మద్దతుతోటి తుమ్మల నాగేశ్వరరావు గారు యాభై వేల ఓట్లతోని ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయితే అదే నియోజకవర్గంలో వార్డుకు ఎన్నికలు జరిగితే మనం అందరం కలిసి అక్కడ స్థానికంగా ఉండే వాళ్ళు టీఆర్ఎస్ను ఓడించాలి మీరు అందరూ ఒకరి మీద ఒకరు పోటీ పెట్టుకోకండి అంటే మనం మద్దతు ఇచ్చిన వాడికి నాలుగు వందల నలభై ఏడు ఓట్లు వస్తే టీఆర్ఎస్ అభ్యర్థికి నలభై ఒక్క ఓట్లు మాత్రమే వచ్చి డిపాజిట్ కూడా జప్తాయి మొన్న తుమ్మ నాగేశ్వరరావు గారు ఎమ్మెల్యే గెలిచి మంత్రి అయిన నియోజకవర్గంలో టీఆర్ఎస్ వార్డు మెంబర్ కు నాగేశ్వరరావు గారు మంత్రి గారు ఉండి ఎన్నికలు చేస్తే డిపాజిట్ రాలేదు ఇవన్నీ ఒక ఎత్తు అయితే మొత్తం పదిహేను ఎంపీటీసీలకు ఎన్నికలు జరిగినాయి పదిహేను ఎంపీటీసీలల్లో ఎనిమిది ఎంపీటీసీలు టీఆర్ఎస్ గెలిస్తే ఏడు ఎంపీటీసీలు ప్రతిపక్ష పార్టీలు గెలిచినాయి ఈ ఎనిమిది ఎంపీటీసీలకు కానీ పదివేల ఐదు వందల ఓట్లు టీఆర్ఎస్కి వస్తే ప్రతిపక్ష పార్టీలకు పన్నెండు వేల ఐదు వందల ఓట్లు వచ్చినాయి అంటే ఈరోజు టీఆర్ఎస్ అక్కడక్కడ గెలుస్తుందంటే కూడా ఇవాళ ప్రతిపక్ష పార్టీలలో ఓట్లల్లో వచ్చే చీలికలతోటి మాత్రమే గెలుస్తుంది తప్ప వాళ్లకు సంపూర్ణమైన మెజార్టీ లేదు నిన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలల్లో కూడా టీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇచ్చిన జనార్దన్ రెడ్డికి ముప్పై తొమ్మిది శాతం ఓట్లు వస్తే వ్యతిరేకంగా ముగ్గురు చీలిపోయి నిలబడడం తోటి అరవై శాతం ఓట్లు టీఆర్ఎస్కు వ్యతిరేకంగా వచ్చినాయి ఎందుకు క్రోడీకరిస్తున్నా అంటే మెదకు పార్లమెంట్ ఎన్నికలల్లా వరంగల్ పార్లమెంట్ ఎన్నికల గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ ఎన్నికలల్లా రాష్ట్రంలో జరిగిన మున్సిపల్ ఎన్నికలల్లా టీఆర్ఎస్కు కు యాభై నుంచి అరవై శాతం ఓట్లు వచ్చినాయి ఏవైతే ఉప ఎన్నికలలో టీఆర్ఎస్ కి అసలు పోటీనే లేదు ఒక్క టీఆర్ఎస్కే కి అరవై శాతం ఓట్లు వస్తే మిగతా అన్ని ప్రతిపక్షాలకు కలిపి నలభై శాతం ఓట్లు కూడా రాలేదని టీఆర్ఎస్ నాయకులు వేదికల మీద చెప్పుకున్నారు మరి ఈరోజు నేను అడుగుతున్న ఆనాడు మాట్లాడిన రాసిన పత్రికలను టీవీల వాళ్ళను విశ్లేషణలు రాసిండ్రు ప్రతిపక్షాలు అందరి కలిపితే కూడా నలభై శాతం ఓట్లు రాలే ఒక టీఆర్ఎస్ పార్టీకి అరవై శాతం ఓట్లు వచ్చినాయి మొత్తం తెలంగాణలో కేసీఆర్ కు బ్రహ్మరథం పడుతున్నా అని చెప్పి కొన్ని టీవీలు కొన్ని పత్రికలలో రాయడం జరిగింది నేను ఈరోజు ఆ పాత్రికే మిత్రులను విశ్లేషించండి ఈరోజు అరవై శాతం నుంచి ముప్పై తొమ్మిది శాతానికి టిఆర్ఎస్ పార్టీ ఓట్లు పడిపోయినాయి ప్రతిపక్షాలకు అరవై ఒక్క శాతం వస్తే టిఆర్ఎస్ కు ముప్పై తొమ్మిది శాతం ఓట్లు వచ్చినాయి అంటే పతనం అనేది టిఆర్ఎస్ ప్రారంభమైంది మూడు సంవత్సరాలు తిరిగే లోపల బలంగా ఉంది అనుకున్న టిఆర్ఎస్ పార్టీ పతనం ప్రారంభమైంది ఇంకా రెండు సంవత్సరాల అధికారంలోన్నా ఈ రోజు టిఆర్ఎస్ రాజకీయంగా ఓట్ల పర్సంటేజ్ ఏదైతే పడడం మొదలుపెట్టిందో దీన్ని మన అందరం కూడా పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది అదేవిధంగా